Chhattisgarh మరోసారి భారీ ఎన్కౌంటర్ జరిగింది. నారాయణపూర్ జిల్లాలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ముప్పై మంది మావోలు చనిపోయారు. మాథ్ ఏరియాలో మావోయిస్టులు ఉన్నట్లు సమాచారం అందుకున్న బలగాలు భారీగా కూంబింగ్ చేశారు. బీజాపూర్, నారాయణపూర్, దంతేవాడ డిఆర్జీ బలగాలు మూకుమ్మడిగా మావోయిస్టులపై దాడి చేశాయి. చనిపోయిన వారిలో కీలక నేతలు ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా మావోయిస్టు పార్టీ అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు ఈ దాడిలో చనిపోయాడు. అతనిపై కోటిన్నర రివార్డు ఉందని పోలీసులు చెబుతున్నారు. అలిపిరి దాడిలో కీలక సూత్రధారి అయిన కేశవరావు రెండు వేల పదిలో డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్లపై దాడి ఘటనలో కూడా కీలక నిందితుడని పోలీసులు చెబుతున్నారు. శ్రీకాకుళం జిల్లా జయ్యన్నపేటకు చెందిన కేశవరావు తూర్పుగోదావరి జిల్లాలో పీపుల్స్ వార్ పార్టీలో పనిచేశాడు. తర్వాత వరంగల్ ఆర్ఈసీలో ఇంజనీరింగ్ చదివాడు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి మావోయిస్టు కార్యకలాపాల్లో చురుగ్గా ఉన్న కేశవరావు గెరిల్లా పోరాటాల్లో దిట్ట. ఇక ఇదే అంశంపైన తాజా అప్డేట్స్ మా విజయవాడ ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
ఈ ఈ రోజు ఏదైతే ఛత్తీస్గఢ్ లో ఉన్న నారాయణపూర్ జిల్లా మాట్కో ప్రాంతంలో అయితే నక్సల్స్ కి అది భద్రతా దళాలకు మధ్యలో భయంకరమైనటువంటి కాల్పులు అయితే జరిగాయి. ఈ కాల్పులలో అయితే దాదాపుగా ఇరవై ఐదు మంది నక్సల్స్ అయితే మరణించినట్లయితే మనకు అధికారికంగా ఇప్పటికే ఆ మనకు అందుతున్న సమాచారం. ప్రధానంగా దీంతో పాటు మరికొంతమంది నక్సలైట్లకి గాయాలయ్యాయని చెప్పేసి గాయాలైనటువంటి నక్సలైట్ల కోసం ఇప్పుడే పోలీసులు అయితే మళ్ళీ గాలింపు చర్యలు చేపట్టారు. ప్రధానంగా తీసుకుంటే ఆపరేషన్ కగార్ నేపథ్యంలో అంటే ఏదైతే దేశంలో రెండు వేల ఇరవై ఏడు కల్లా కూడా దేశంలో నక్సలైట్లు ఎక్కడా కూడా ఆ ఏ ప్రాంతంలో ఉండకుండా ఉండాలి, నక్సల్స్ ఫ్రీ కంట్రీగా ఉండాలనే ఆలోచన విధానంతో ఆపరేషన్ కగార్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అయితే చేపట్టినట్టు చూస్తాను. ఈ నేపథ్యంలో ఛత్తీస్గఢ్ పోలీసులు ఇటు దంతెవాడ కానీ, నారాయణపూర్ కానీ, బీజాపూర్ కానీ అంటే ఈ మూడు సంబంధించినటువంటి భద్రతా దళాలు ఏదైతే ఉన్నాయో డిఆర్టీ డిఆర్జీ దళాలు ఇవి ముగ్గురు కూడా దాదాపుగా అంటే ఇరవై వేల మంది సైనిక సిబ్బందితో దాదాపుగా ఆ ప్రాంతం మొత్తం అంటే కర్రిగుట్ట ప్రాంతం మొత్తం కూడా గాలింపు చర్య గత కొంత రోజుల నుంచి గాలింపు చర్యలు అయితే చేపట్టాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే అనేక పర్యాయాలు నక్సల్స్ తో అయితే ఎదురుకాల్పుల్లో అయితే దాదాపుగా ఇటు సైనికులు కూడా మరణించినట్లు, భద్రతా దళాలు కూడా మరణించినట్లు చూస్తాను. అదేవిధంగా నక్సలైట్లని ఎక్కడ కనపడకుండా వాళ్ళ జల్లెడ పడుతూ ఈ రోజైతే దాదాపుగా కర్రెగుట్ట ప్రాంతాన్ని మొత్తం కనుక భద్రతా దళాలు అయితే స్వాధీనం చేసుకుంటే చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో అయితే నక్సల్స్ కి అయితే పెద్ద జరిగే పెద్ద దెబ్బ తగిలిందని అయితే ఈ రోజు అయితే మనం చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఏదైతే ఈ నక్సల్స్ ఈ యొక్క ఎన్కౌంటర్ లో అయితే అగ్ర నాయకులు అయితే మరణించినట్లుగా మనకి అందుతున్న సమాచారం. ప్రధానంగా ఏదైతే ఈ రోజు జరిగినటువంటి నక్సల్స్ లో ఉన్నటువంటి అగ్రనేత ఏదైతే ఉన్నారో గతంలో రెండు నైన్టీ నైన్ లో అంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు ఏదైతే అలిపిరి ఘటనలో కూడా ప్రధాన నిందితుడిగా ఉండటం, ఆ రోజు ఆ chandrababu నాయుడు బాంబు బ్లాస్ట్ లో, అదే విధంగా విశాఖపట్నం అరకు ప్రాంతంలో ఆ అరకు మాజీ ఎమ్మెల్యే సివేరి సోమతో పాటు సర్వేశ్వరరావు ఎమ్మెల్యే ఆ టైంలో కూడా వారిద్దరిని తీసుకెళ్లి నక్సల్స్ అతి దారుణంగా అయితే ఎన్కౌంటర్ చేసిన పరిస్థితుల్లో ఉన్నాం. ఆ ఎన్కౌంటర్ కూడా ఆ ఏదైతే ఇప్పుడు నక్సల్స్ లో మరణించినటువంటి అగ్రనేత ఎవరైతే ఉన్నారో తన పాత్ర కీలకంగా ఉందంటూ కూడా తన పై అనేక కేసులు కూడా నమోదవుతూ చూస్తా ఉన్నట్లు ఈరోజు.
కృష్ణ, ఇప్పుడు మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో కేశవరావు, అతనే చనిపోయాడు కాబట్టి ఎప్పుడైనా కూడా గవర్నమెంట్ ఈ ఉగ్ర వీళ్ళు మావోయిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జనజీవన స్రవంతిలో కలుస్తాము అంటే కనుక తప్పకుండా యాక్సెప్ట్ చేస్తుంది. సో ఈ మెయిన్ పర్సనే చనిపోయాడు కాబట్టి అందులో ఎంతో కొంతమంది మిగిలిన వాటిల్లో జనజీవన స్రవంతిలో కలిసే అవకాశం ఉందంటారా?
ప్రధానంగా మొదటి నుంచి కూడా అంటే ఆ ప్రభుత్వాలు కూడా మొదటి నుంచి కూడా నక్సల్స్ తో కొన్ని అనేక పర్యాయాలు చర్చలు అయితే ఇప్పటికైతే నడిచాయి. కానీ ఏదైతే నక్సల్స్ డిమాండ్ చేసినట్టయితే చర్చలు ఎక్కడా కూడా ఆ వాటి తీర్చలేమేమంటూ కూడా ప్రభుత్వాలు చెప్పడము, అదేవిధంగా ప్రభుత్వాలు ఏదైతే ఇచ్చిన హామీలు ఏదైతే ఇచ్చినా వాటి సంతృప్తికరంగా లేవు. అదేవిధంగా అంటూ కూడా నక్సల్స్ నుంచి కూడా కొన్ని ఈ ప్రతిపాదనలు అయితే వచ్చినాయి. ఆ ప్రతిపాదనలకి ప్రభుత్వాలు ఒప్పుకోకపోవటం, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి డిమాండ్స్ కి నక్సల్స్ ఒప్పుకోకపోవడం గత కొంతకాలంగా జరుగుతూనే ఉంది. కానీ ఏదేమైనప్పటికీ ఫైనల్ గా కేశవరావు ఈ రోజు మరణించడం, ఆ ఏదైతే ఆ నక్సల్స్ లో ఉన్నటువంటి దాదాపుగా అంటే కర్రెగుట్టలను ఆక్రమించుకొని ఇప్పటి వరకు తలదాచుకున్నటువంటి నక్సల్స్ దాదాపుగా అంటే నైన్టీ పర్సెంట్ కూడా అందరూ మరణించినట్లయితే మనకి మనకైతే అర్థమవుతుంది. దాంతో పాటు అగ్రనేత ఎవరైతే కేశవరావు ఉన్నారో ఈ కేశవరావు చనిపోవటం ఇప్పుడు నక్సలైట్లు అందరూ కూడా అగమ్య గోచరంగా ఉన్నదే చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో ఇప్పటికే ఆ ప్రభుత్వం అయితే వీరికి ఏదైతే పునరావాసం కల్పిస్తూ వీళ్ళ జనజీవన కలపాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా కొన్ని సూచనాప్రాయంగా చేయటం, ప్రభుత్వమే కాకుండా ఈ పౌర హక్కుల నేతలు ఎవరైతే నక్సల్స్ కి సానుభూతి పరులు కానీ ఏదైతే పీస్ కోరుకున్న ఒక పీస్ కమిటీ కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అంటే తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి పీస్ కమిటీ కూడా ఇటు నక్సల్స్ కి ఇటు పోలీసు భద్రతా దళాల మధ్యలో శాంతి ఒప్పందాలు జరగాలి, చర్చల్లో కూర్చోవాలి, రక్తపాతం జరగకూడదు, ప్రాణ నష్టం జరగకూడదు అని కూడా గత కొంతకాలంగా వారు కూడా ఇటు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు నక్సల్స్ కూడా లేఖలు అయితే రాస్తా ఉన్నారు. ఆ లేఖల్లో కూడా ప్రధానంగా నక్సల్స్ అయితే వారికి ఆ మద్దతుగా మేము సీజ్ ఫైర్ కి అంగీకరిస్తున్నాం, మేము జనజీవన స్రవంతిలో కలిసిపోతాం, కానీ ప్రభుత్వం ఈ డిమాండ్లకు అంగీకరించాలని కూడా వారు కొన్ని ప్రతిపాదనలు అయితే పెట్టినట్లయితే మనకు అర్థమవుతుంది. ఇది మొత్తంగా ఓవరాల్ గా చూసుకుంటే కేశవరావు మరణం ఏదైతే ఎన్కౌంటర్ లో చనిపోవడం చూసుకుంటే నక్సల్స్ ఇక మళ్ళీ ఇక వారు ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో అన్నా కూడా జనసేవన స్రవంతిలో కలవటమే అంతిమంగా కనిపిస్తున్నట్లయితే మనకి ప్రధానంగా అర్థమవుతుంది. తేజస్వి.